అందరికీ నమస్కారం అండి. ఇది తూర్పు బైపాస్కి దగ్గరలో ఉన్న రొయ్యూరు గ్రామం దగ్గరలో డొంక ఫేసింగ్తో ఉన్న అరవై ఎకరం వ్యవసాయ భూమి అండి. మన కారు చేను దగ్గరకు వస్తుంది. ప్రజెంట్ వర్షం వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంది. బస్ రూట్కి జస్ట్ వాకబుల్ అంటే రెండు వందల మీటర్లు ఉంటుందండి బస్ రూట్. అది బస్ రూట్. అది అక్కడే సిఆర్డిఏ వెంచర్ ఒకటి ఉంది పక్కనే. చెరుకు పొలం, చెరుకు పొలం అంటే భూమిలో ఉన్న సాయిలు వివరం తెలుస్తుంది మనకి. కొలతలు కూడా చాలా చక్కగా, రోడ్ ఫేస్ చాలా ఎక్కువ ఉంది. మంచి భూమి అండి ఇది. రేపు ఈ తారు రోడ్డు కూడా పడుతుంది ఇది. ఇది జగనన్న కాలనీకి కొన్ని దాదాపు ఒక ఐదు వందల ఏళ్ళకి దారి ఇదే అండి. బస్సు రూట్ కూడా పడుతుందని చెప్తున్నారు. ఏదేమైనా మనకి ఇప్పుడు కారు వచ్చేస్తుంది. ఇది మొత్తం ఎకరం రేటు వచ్చి తొంభై లక్షలు చెప్తున్నారండి. అర ఎకరం నలభై ఐదు లక్షల రేటు. ఇది రేపు సమ్మర్కి వచ్చేటప్పటికి చాలా వాల్యుబుల్ అయిపోతుందండి. దయచేసి ఈ ప్రాపర్టీని అశ్రద్ధ చేయొద్దు. ఈ పక్కన సిఆర్డీ వెంచర్లో గజం పన్నెండు వేలు అమ్ముతున్నారండి. ఈ ఈ ప్రా ప్రాపర్టీని మాత్రం దయచేసి వదలొద్దని నేను మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. మరిన్ని వివరాలకి నాకు కాల్ చేయగలరు. Suresh Ramisetti, Rajadhani real estate, nine six zero three one zero eight zero two seven. Thank you అండి. నమస్తే.